సరక్క, ఏం చేత్తన్నావు?
ఏం లేదు, పని తీరింది. ఇక అటు పోయి అందరిని పిలుద్దాం పా, చెట్టు కింద కూర్చొని చీరల గురించి మాట్లాడుకుందాం.
నీకైతే పనే తీరదు ఎప్పుడు.
ఇక తీరింది.
నేను ఫోన్ చేయబట్టి పోదాం రా అంటే వస్తానవా నువ్వు?
ఇక వచ్చిన, పని తీరింది. ఇక అందరం ఇక్కడికి వచ్చి చెట్టు
ఎండ బాగా కొడుతుంది కదా సరక్క. ఏమైంది చిన్నమ్మ, ఏం చేస్తారు చెట్టు కింద?
నీకే పని తీరకపోయి మేము ఎంతసేపే కూర్చుని, గంట సేపే వచ్చి, ఇంక గంట సేపే వచ్చి.
ఎంతసేపు మీరు ఊకే పనులకే పోతారా, ఇంటికాడ ఉంటారా?
ఊకే మనకి ఇక పనైనా, చెట్టు కింద కూర్చుని ముచ్చట్లు అద్దా, ఏదద్దా? ఆ పండుగ వస్తుంది, ఓ చీరలు తెచ్చుకుందాం అన్నది లేదు, ఏం లేదు, ఎప్పుడు పనేనా మనకి ఇక.
అక్క, బొడ్డమ్మ అయిపోయింది మరి, ఎంగిలి పూల దగ్గరికి వస్తాను, చీరలకు వద్దా, తెచ్చుకోవద్దా మనం?
వసంత, పోదామా చీరలకు?
పోదాం. ఎక్కడ జమ అవుతారు, ఎక్కడోళ్ళు అక్కడ పనులకే పోవట్రి.
ఇక ఎంగిలి పూల దగ్గర రేట్లు ఎల్లుండేనే. తీసుకొచ్చుకోవాలి కదా. పోయినసారి తీసుకున్నాం, ఈసారి తెచ్చుకోవాలి ఇక.
తెచ్చుకోవాలి.
ఎల్లుండి సోమవారం పోదామా?
సోమవారం ఎక్కడ?
మళ్ళీ జాకెట్లు అందద్దా?
జాకెట్లు అందద్దా మరి?
ఇక్కడ అందద్దా? ఫస్ట్ పోయి తెచ్చుకోవాలి కానీ.
రేపు కాదు పిన్ని, ఇయ్యాలనే పోవాలి.
ఇవాళ పోవాలి, తెచ్చుకోవాలి, రేపు ఇస్తే ఎల్లుండి వరకు ఇస్తే.
ఏందబ్బా వసంత, ఎన్నో సంది అంటాను నువ్వైతే.
ఏమైంది మరి? నేను అని అని అదైతన్నా మరి వేరే అన్నాడు, ముందటికి వస్తారు, ఎన్నడు తెస్తారు ఇక.
నేను ఫోన్ చేసిన నిన్న,
రేపా ఎల్లుండేనా ఎంగిలి పూలు?
నిన్న ఫోన్ చేస్తే లావట్టిన అబ్బా నువ్వు.
లేదా? నేను లిఫ్ట్ చేయలే.
నేను పైసలు అడిగి పెట్టుకున్నా అన్నాను.
అవునా?
ఆ, తెలుసుకున్నా.
సరే, ఇయ్యాల పోదాం.
ఊరుకోరి. రమ్మంటా, దోస్తు కనకమ్మ రమ్మంటా, చీరలు పట్టుకొని వస్తది. ఫోన్ చేస్తా. కనకవ్వ, ఎక్కడున్నావు? చీరలు పట్టుకొని రా. వస్తాను, ఎక్కడున్నావు? దూరాన్ని ఉన్నావు, దగ్గర ఉన్నావు? చెట్టు కిందకి రా.
చీరలమ్మ చీరలు, కంచిపట్టు చీరలు, లైలైన్ చీరలు, ఓ రకరకాల చీరలు, మంచి మంచి చీరలు ఉన్నాయి. తీసుకుంటారా అమ్మా?
కాటన్ చీరలు,
అన్ని చీరలు, అన్ని రకాలు ఉన్నాయమ్మా.
అన్ని చీరలు ఉన్నాయి.
కోరమ్మ ఇంకా ఫోన్ చేసింది. కోరక్క, వచ్చావా? చీరలు ఇంటే కొంటవా?
పోదాం పా.
చీరలు కొంటావా? ఉన్నారా? బాగానే మంది ఉన్నారా ఆడ? ఉండని మరి గిరాకీ చెప్పు, మేము వస్తాను. ఆ?
చీరలు, కంచిపట్టు చీరలు, లైలైన్ చీరలు, అన్ని రకాల చీరలు ఉన్నాయమ్మా. చీరలు రాండమ్మా, రాండి, చీరలు ఉన్నాయి అన్ని రకాల, కంచిపట్టు, లైలైన్ చీరలు, మంచి చీరలు ఉన్నాయమ్మా. రారమ్మా, చెట్టు కింద వచ్చినవమ్మా.
తీసుకొని రమ్మా, ఇక మంచిగా గిరాకీ.
సూపర్ చీరలు ఉన్నాయమ్మా. ఎవరికి నచ్చిన చీరలు వాళ్ళే. ఆ, కంచిపట్టు చీరలే.
మీరు చూస్తే నాకు
మీకేం చీరలు కావాలమ్మా? ఏం చీరలు ఉన్నాయి? చూపెట్టు.
కంచిపట్టు చీరలు ఉన్నాయి, లైలైన్ చీరలు ఉన్నాయి, కాటన్ చీరలు ఉన్నాయి.
చీర తీరు దారమ్మ మరి.
అన్ని కలర్లు, వాళ్ళు మన కోలాటంలో తెచ్చినట్టున్నారు.
రెండు మూడు కలర్లు ఉన్నాయి.
గవే. మనకు కూడా అవే కావాలి. ఏం చీరలు తెచ్చిరమ్మా? ఇవి ఏం మంచి కలర్ చీరలు? కలర్ ఒక్కటి తెచ్చిర్రు. ఇగో చూడు వసంత.
ఏ, గివి మనకేం బాక, ఏం మంచిగా ఉన్నాయి ఈ చీరలు. ఏ, భలే చీరలు తెచ్చింది చీరలు.
ముసలోళ్ళ చీరలు, ముసలోళ్ళ చీర తెచ్చింది.
ముసలోళ్ళ లెక్క తెచ్చింది.
ఏం చీరలు అబ్బా?
ఏం మంచిగా లేవు కదా.
వీడికి ఎంత పెట్టింది? ఏం చీర?
నాకైతే నచ్చలేదమ్మా.
మరి
ఏం చేద్దాం?
ఏమ్మా?
ఏ నచ్చకుంటే మరి నాకు ఇంతకన్నా మంచిగా ఉంటదా? మా సోపతి గాళ్ళని ఇంతగానో రమ్మంటే మంచిగా లేవంటారు.
సరే, వచ్చింది అయిపోయింది కానీ దీనికి ఎంత పెడదాం రేట్ అడగరా అల్ల?
ఇష్టమైతే తెచ్చిర్రు కదా, ఇక మనకు అందరికి ఒక తీరు ఉంటాయి. ఏదో ఎంతో రేటు మాట్లాడి తీసుకుందాం.
అమ్మ, మరి చెప్పు రేట్ ఎంత?
మీరు గిన్ని ముచ్చట్లు పెడతాండ్రు, మీరు కొంటారా అమ్మ 1000 రూపాయలకు ఒక్క చీర?
గంత ఉంటదా అమ్మ? 20 మంది కలిసి తీసుకుంటే ఎంతకో కొంతకో.
అన్నంతే ఉంటదా? 200కు 300కు మనం అడిగితే మీరు ఏం మాట్లాడతారు?
ఏందమ్మా, 200-300 అని అంటాను మేము. 1000 రూపాయలు అంటే అలా సగవాళ్ళు ఉండే ధర ఎంతకంతేనా అమ్మా అడుగుడు? ఏ మనం పోదాంపా, ఇంకా వేరే కాడ అమ్ముకుందాం
ఏం చెప్పాలి వాళ్ళ.
ఏందమ్మా ఇంత రూపాయలకి వస్తాను? ఇంత మంది ఉన్నాం, 20 మంది ఉన్నాం, తీసుకుంటాం ఎంతకో కాడికి ఇయ్యి.
ఎంతకో కాడికంటే అమ్మ మాకు పడితే ఇస్తాం మేము, లేకుంటే ఎట్లా ఇస్తాం తల్లి? సగం ధర కాదు, ఇక పోనీరా అని 1000 చెప్పినాం కదా, 800కి ఇస్తాం మొత్తం జట్టుకు జట్టు 20 చీరలు.
ఇష్టమైతే తీసుకోరు, లేకపోతే లేదు.
మీరు అన్నంతనే ఉంటదా?
అన్నంత ఉంటదా?
ఇక 200 దించుతున్నాం కదమ్మా.
ఎందుకమ్మా గంతగానం కోపానికి వస్తారు మీరు? కొంచెం వెనక ముందు చూసి చెప్పాలి కదా.
మరి ఏం చేసుడు తల్లి? ఇక మేము ఎంతో దూరానికి వెళ్ళి వచ్చినాం.
ఇది కొంగు జాకెట్ ఒక తీరే ఉన్నదమ్మా. ఏం చీరలు తెచ్చిర్రు మీరు?
అదంతా పాత ఫ్యాషనేనే.
మేము ఎంత కష్టపడకుండా చెంబడి చెంబడి నీళ్లు తాక్కుంటా, హోటల్లో టిఫిన్ తినుకుంటా.
ఏమైందమ్మా, ఏమంటావు చెప్పు.
ఏమంటాం, ఎట్లా తీసుకుందాం? ఎట్లా?
తీసుకుందాం. అంత రేటు పెడతావా అమ్మా?
ఏ ఎంత కొంత తీసుకుందాం.
ఇప్పుడు ఏం పనులు లేవు, ఏం లేవు, పైసలు
ఇప్పుడు ఎంగిలి పూలకు కావాలి మరి, తీసుకోవాలి. ఇక
నాట్ల పని అయిపోయింది, కలుపుల పని అయిపోయింది, డబ్బులు గంతగానో ఉంటాయి చిన్నమ్మ? ఏం తీసుకుందాం అంటున్నావు?
ఇక అంత పాత మోడలే, వీటిని పట్టుకొని ఏదో తీసుకుంటాం తీసుకుంటాం అంటారు.
ఇది కొంగు జాకెట్ ఒక తీరే ఉన్నది.
ఒక తీరే ఉన్నది.
మరి గంత ఎక్కువ పెడితే ఎట్లా?
పండగ మాత్రాన ఎంత పడితే అంత పెడతారా?
ఏం తీసుకుంటావు? తీసుకుందాం,
నాకైతే నచ్చలేదు.
ఏ, ఏమో భలే తీసుకుందాం, తీసుకుందాం అంటే వాళ్ళు ఏమంటారు?
మనమే గట్లనే పడితే
మనమే గిట్ల గిన్ని మాటలు మాట్లాడినాక.
కాదు, మన ఊరోళ్ళు మనకు ఉండాలని గాలకు సపోర్ట్
వాళ్ళకి సపోర్ట్ ఇస్తారా?
మాకు సపోర్ట్ ఏమద్దమ్మా, మీరు తీసుకుంటారా తీసుకోరా? ఏదో ఒకటి చెప్పుర్రి.
నాకైతే నచ్చలేదు, మీ ఇష్టం.
ఏ, తీసుకుందాం.
గంత రేట్ అయితే పడదు.
ఏమో భలే చెప్తారు మీరు.
ఏంటి భలే
ఊళ్ళోకి వచ్చిన వాళ్ళని పాపం.
800 అట గీ చీర.
ఏముందని 800 పెడతావు నువ్వు అందులో?
2 గంటలే అమ్మా మీరు.
ఏందో.
ఏముంటదమ్మా ఇంట్లో? ఏముంటది? బంగారం అసలు కరిగిపోతుంది.
కాదమ్మా, ఏం పడతాయా మాకు?
పెద్దపల్లికి వారి.
మాకు 100 పడాలా? చీరకు 100 పడాలి మాకు.
మీ ముల్లెలు పట్టుకొని పోరా మీరు.
అరే, వీళ్ళు తీసుకోకపోతే పోవుడే. ఇవాళ కొనరు పో. పోదాం. ఏం కొంటారు వాళ్ళు? కొనేటట్లేదు, ఏం లేదు వాళ్ళు. కొనరు, తినరు.
మూట కట్టు మంచిగా.
పోదాం పా, వెళ్ళిపోదాం పా ఇక. ఇంకో దిక్కు, ఇంకో ఊర్లో కదా. ఇంకో వాడ పోదాం.
లచ్చవ్వ, వీళ్ళు ఏం కొనేటట్టున్నారు, మనం బతుకమ్మ.
భలే ఉన్నావు. ఏ, వీళ్ళకన్నా పోతావు. ఏ, భలే ఉన్నావు. ఏం పోతావు? వీళ్ళకొచ్చి నువ్వు పోతావు.
మా దగ్గరికి వచ్చి మీరు
మళ్ళా పోతారు.
మా సరే.
పిల్ల. మంచిగా లేవా?
కరీంనగర్ పోతే బొచ్చెడు పైసలు బస్ ఛార్జీ, ఆటోల కాడ మంచిగా ఫ్రీ వస్తున్నాయి.
నిలబడక ముందే మంచిగా వచ్చినాయా? సంబరపడతారు.
అందరికైతే 500 మిగిలినట్టే మనకు.
20 మందికి అయితే.
ఏం బాధ లేదు పోరి. ముసలాళ్ళు నగలు కొట్టి మంచి పని అయింది.
నడువుర్రి ఇక నడువుర్రి, ఇంటికి నడువుర్రి. మీరు ఎంతసేపు ఉంటారు? చీరలు తీసుకొని తీసుకుంటారు. చక్కగా ఇంటికి వారి.
లచ్చవ్వ, చూసినావా? ఇంతగానం చీరలు తెస్తే కదా, చీరలన్నీ ఉచితంగా తీసుకుండ్రి. కొమరవ్వ ఫోన్ చేస్తే మన ఆ మాట వినికెళ్ళి అందరు మనల సాతగాని వాళ్ళని చూసి.
గట్ల కాదే పోరి, వాళ్ళు ఆడంగా చూస్తాం ఆగు, మనం వాళ్ళ సంగతి చెప్పుదాం, ఆడేటప్పుడు చూస్తాం పైసలు. మరి ఎట్లెట్లా రావో అప్పుడు చూడాలి, ఆగు పోరి.
మనం సావుకారికి డబ్బు తెచ్చి 20 చీరలు.
అయితే ఆగే పోరి, ఆడంగా ఆడంగా పోదాం ఆగు, మనం వాళ్ళ సంగతి చెప్పుదాం.
కంప్లైంట్ ఇస్తా నేనైతే ఇక నువ్వు.
మరి గట్లే చేయాలి ఆగు ఇంకా. ఆ చేత పైసలు ఎట్లెట్లా రావో చూస్తాం ఆగు మనం.
కొమరవ్వనే పట్టాలి కానీ.
మరి ఆమె గంట దూరం నుంచి ఫోన్ చేసి రమ్మని అన్నది. మళ్ళా ఇక
ఆమెకు ఏర్పాటు ఉన్న మంది వాళ్ళంతా మనకే వెరక.
అదే పోరి, మనం అప్పుడే చూస్తాం ఆగు. బాధపడద్దు ఆగు.
నేను కొమరవ్వనే పడతానవ్వ. ఏం చేస్తావు? కొమరవ్వని పడతా.
అక్కడ నుంచి
కొమరవ్వకే కంప్లైంట్ ఇస్తాను. ఆ రమ్మంటే వచ్చిన నేను.
ఏ ఆడే కాడ
నంబర్ కూడా ఉన్నది, ఫోన్ నంబర్ కూడా ఉన్నది.
ఆడేటప్పుడు.